బెండకాయ చారుని ఇలా థిక్ గ్రేవీతో చేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఇంకేం అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఇంతకీ మీరు బెండకాయ చారు అంటారా, బెండకాయ పులుసు అంటారా, bandakaya sambar అంటారో కమెంట్ చేయండి. ముందుగా పావు కిలో బెండకాయలని ఈ సైజులో అయినా ఈ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చిలను వేసి ఫ్రై చేసుకుని, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పుని కూడా ఫ్రై చేసుకుని పసుపు కూడా వేసి ఒకసారి కలిపి తర్వాత బెండకాయ ముక్కలను కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెండకాయలు సాఫ్ట్ గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన పులుసుని వేసి, అలాగే కొన్ని నీళ్లను, రెండు స్పూన్ల కారం, చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడు మెంతు పొడి వేసి అంతా కలుపుకొని ఒక చిన్న బెల్లం ముక్కను వేసి ఉప్పు కారం చెక్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పది నిమిషాలు ఉడికిస్తే బెండకాయ చారు రెడీ అయిపోతుంది. చూడండి, సాఫ్ట్ గా ఉడికిపోయాయి. మరి బెండకాయ చారు థిక్నెస్ కోసం ఒక స్పూన్ శనగపిండిలో కొన్ని నీళ్ళను వేసి ఉండలేం లేకుండా కలుపుకొని ఇందులో వేసి ఒక నిమిషం పాటు ఉడికించి గ్యాస్ ఆఫ్ చేయడమే. మరి సబ్స్క్రైబ్ చేసి.